Hi, hello, welcome to shhivamani Talkies. ఈరోజు పురుషోత్తముడు అనే ఒక సినిమా రిలీజ్ అయింది, మీకు అందరికీ తెలిసే ఉంటుంది. రాజ్ తరుణ్ నటించినటువంటి పురుషోత్తముడు. దాని గురించి చూసుకున్నట్లయితే ఫస్ట్ మనం రాజ్ తరుణ్ గురించి చూసుకున్నట్లయితే ఉయ్యాల జంపాల సినిమాతో తెలుగు చిత్ర పరిశ్రమకి అడుగుపెట్టి కొద్ది సంవత్సరాల పాటు ఒక మంచి సినిమాలు, ఒక మంచి లవర్ బాయ్గా లవ్ సినిమాలు ఇస్తూ ప్రేక్షకులను బాగా అలరించాడని చెప్పుకోవచ్చు. తర్వాత కొద్ది కాలం పాటు రాజ్ తరుణ్కి వరుస ఫ్లాఫ్లతో చాలా సఫర్ అయ్యాడనమాట. ఏవి సక్సెస్ కాక చాలా వరకు ఎన్ని సినిమాలు చేసినా వరుస ఫ్లాప్లు అవుతూ వచ్చాయి. రీసెంట్గా చూసుకున్నట్లయితే నాగార్జున నటించినటువంటి నా సామిరంగ సినిమాలో కూడా మంచి పాత్ర చేశాడని చెప్పుకోవచ్చు. అందులో అయినా ఆ క్యారెక్టర్కి పెద్దగా ఆ సినిమా మొత్తం నాగార్జున పైనే సినిమా వెళ్ళడంతో సినిమా హిట్ అయినా రాజ్ తరుణ్కి ఏమీ అంతగా పేరు రాలేదని నాకు అనిపిస్తుంది. ఇప్పుడు రీసెంట్గా పురుషోత్తముడు అనే ఒక సినిమాని తీశాడనమాట రాజ్ తరుణ్. దాన్ని చూసుకున్నట్లయితే విదేశాల నుంచి వచ్చినటువంటి పురుషోత్తముడు హీరో విదేశాల నుంచి ఇండియాకి రాగానే తన తండ్రి కంపెనీ బాధ్యతలను తనకు అప్పగించాలనుకుంటాడు. అప్పుడు రమ్యకృష్ణ ఒక కండిషన్ పెడుతుంది. 100 రోజులు, 100 డేస్ అజ్ఞాతంలో ఉండి రావాలి అనేసి ఒక కండిషన్ పెడుతుంది. ఆ కండిషన్తో కథ మొదలవుతుందండి. అప్పటి నుంచి కథ అనేది ఒక బోరింగ్తో, అంటే కథ బాగున్నా కానీ దాన్ని తీసుకెళ్ళినటువంటి విధానం డైరెక్టరు చాలా బోరింగ్తో ఎప్పుడెప్పుడు ఇంటర్వల్ వస్తుందా అన్నట్టుగా కథని లాక్కెళ్ళడం జరిగిందండి. అప్పటికే ప్రేక్షకుల సహనాన్ని పరీక్షించడం జరిగింది. తరువాత ఇంటర్వెల్ తర్వాత కూడా ఇంకా చాలా బోరింగ్గా, ఇంకా చాలా చాలా బోరింగ్గా కథని తీసుకెళ్ళడం జరిగింది. కథ కొంచెం శ్రీమంతుడు సినిమాలా అనిపించినా కానీ ఆ రేంజ్లో ప్రేక్షకులను అలరించలేకపోయింది. హీరో కూడా ఆ క్యారెక్టర్కి సూట్ అవ్వలేదు అని అనిపించింది. ఈ సినిమా శుక్రవారం రిలీజ్ అయినప్పటికీ ఎంతమందికి తెలుసు అన్నది కూడా ఒక ప్రశ్నార్థకంగా మిగిలింది. చాలా వరకు ఈ సినిమా రిలీజ్ అయిన సంగతి, హీరో ఎవ్వరనే సంగతి కూడా చాలామందికి తెలియకపోవడం ప్రశ్నార్థకం అండి. వేచి చూడాలి ముందు ముందు ఈ సినిమా ప్రేక్షకులను అలరిస్తుందా లేక బోల్తా పడుతుందా అని. Thank you so much. మీకు నచ్చినట్లయితే వీడియో లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ముందు ముందు ఇలాంటి అప్డేట్స్ ఎన్నో మీకు కావాలనుకుంటే ఖచ్చితంగా ఇస్తాను. Thank you so much.